ఉమ్మడి కుటుంబం మొదటి భాగం. అది కాదండి, ఇప్పుడే కదా పద్దెనిమిది నిండాయి, అప్పుడే పెళ్ళంటే మరొక్కసారి ఆలోచించండి. ఆలోచించడానికి ఏం లేదు స్వర్ణ, మనకున్నది ఒక్కటే కూతురు కాదు కదా, వెనక ఇంకొక ఆడపిల్ల కూడా ఉంది. తన గురించి కూడా మనమే కదా చూసుకోవాల్సింది. ఇంకా చదివించే శక్తి నాకు కూడా లేదు. దాని బదులు పెళ్లి చేసి పంపిస్తే ఒక బాధ్యత తీరుతుంది కదా. నేను తనని బరువు అనుకోవట్లేదు, బాధ్యత అనుకుంటున్నాను. నువ్వే ఇలా మాట్లాడితే ఇక పిల్లలకు నేనేం సమాధానం చెప్పగలను? తండ్రిగా తన బాధ్యత తీర్చుకోవాలి అన్న తొందర ఉంది ఆయన ఆలోచనలో. కనీసం ఒక ఆరు నెలలు ఆగండి, మిషన్ నేర్చుకుంటుంది కదా, మధ్యలో ఉంది దాని కోర్సు. మనల్ని ఇబ్బంది పెట్టలేక ఇంటర్మీడియట్తో చదువు ఆపేసింది. కనీసం చేతిలో పనన్నా ఉంటే రేపు దాని అవసరానికి ఉపయోగపడుతుంది కదా. భర్తకు నచ్చ చెప్పటానికి ప్రయత్నించింది స్వర్ణ. అది కాదు స్వర్ణ, ఇప్పుడొచ్చింది మంచి సంబంధం. అబ్బాయికి చక్కగా ఉద్యోగం ఉంది, కట్నం అది కూడా మనకు తగ్గట్టుగా అనుకూలంగా ఉంది. పైగా ఉమ్మడి కుటుంబం. ఇప్పటికీ ఆ ఇంట్లో పెద్దవాళ్ళ మాటనే నడుస్తుంది. వాళ్ళు కూడా చాలా మంచివాళ్ళు, డబ్బు మనుషులు కూడా కాదు. మన అమ్మాయి అమాయకంగా ఉంటుంది కదా, వేరే చోట ఇస్తే పరిస్థితులు ఎలా ఉంటాయో చెప్పలేము. అదే ఈ సంబంధం అయితే అత్తగారు తోడికోడళ్ళు తోడుగా ఉంటారు కాబట్టి కాస్త దానికి కూడా అన్ని విషయాల్లోనూ ధైర్యంగా ఉంటుంది. నేను ఆ కుటుంబం గురించి అన్ని ఎంక్వైరీ చేశాను. చాలా మంచి కుటుంబం. తమ్ముడు చనిపోతే ఆ కుటుంబాన్ని అలా వదిలేయలేక తమ్ముడు కూతుర్ని ఆ ఇంటి కోడలుగా చేసుకున్నారు. అలాంటి వాళ్ళు మన కూతుర్ని ఎలా చూసుకుంటారో నువ్వే చెప్పు. కూతురు గురించి నేను అన్ని రకాలుగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను. నా భయం కూడా అదేనండి. వాళ్ళిద్దరూ మేనత్త మేనకోడళ్ళు, ఇద్దరూ ఒకే మాట మీద ఉంటారు. కానీ మన అమ్మాయి ఎంతైనా బయట నుంచి వచ్చే అమ్మాయే కదా, మన అమ్మాయిని కూడా చూసుకుంటారు అన్న నమ్మకం లేదు నాకు. తల్లిగా తన భయాన్ని బయటపెట్టింది. నువ్వు చెప్పినవన్నీ నేను ఆలోచించాను స్వర్ణ. కానీ వాళ్ళు అలాంటి మనుషులు కాదని తెలిసాకే నేను ఈ సంబంధాన్ని ఓకే చేశాను. కావాలంటే ఒకసారి నువ్వు కూడా మీ వాళ్ళతో ఎంక్వైరీ చేయించుకో. ఆఖరి మాటలు కాస్త విసురుగా అన్నారు భార్య పుట్టింటిని ఉద్దేశించి. మీ మీద నమ్మకం లేక కాదండి, మన కూతురు సంతోషం గురించి ఆలోచించాను. అయినా మీరు చెప్పాక ఇక వేరే వాళ్ళతో ఎంక్వైరీ చేయించటం ఎందుకు? మీరు నిర్ణయించుకున్నారు కదా, మీ మాట మీదే కానివ్వండి. ఇక తన భర్త ఎన్ని చెప్పినా కన్విన్స్ అవ్వడని ఆవిడే రాజీకొచ్చింది. అమ్మాయికి చెప్పు, రేపు పెళ్లి చూపులకి వస్తున్నారన్న విషయం. ఇంట్లోకి ఏమేం కావాలో చెప్తే సాయంత్రం వచ్చేటప్పుడు నేను తీసుకొస్తాను. అలానే చిన్నదాన్ని స్కూలు మాన్పించకు, అసలే టెన్త్ క్లాసు, చదువులో అశ్రద్ధ చూపిస్తే పరీక్షల్లో మార్కులు రావటం కష్టం అని చెప్పి పనిలోకి వెళ్ళిపోయారు. ఆంజనేయులు స్వర్ణ దంపతులు, వాళ్ళ పిల్లలు అభిరామి, రామలక్ష్మి. దిగువ మధ్య తరగతి కుటుంబం. ఊరిలో కొద్దిగా పొలం ఉన్నా దాని మీద ఆదాయం వచ్చేది తక్కువే. అంజీ ఒక మిల్లులో రోజు కూలీగా పనిచేసేవాడు. మొదట్లో నడుముకు జరిగిన ఆపరేషన్ వల్ల బరువులు ఎత్తి పనిచేయకూడదు అని డాక్టర్ చెప్పటంతో అదే మిల్లులో సెక్యూరిటీగా పనిచేస్తున్నారు.
షిఫ్ట్ల వారీగా ఉంటుంది అక్కడ ఉద్యోగం. ఉన్నంతలో పిల్లలని బాగానే చూసుకుంటాడు. అభిరామి పేరుకు తగ్గట్టే అందంగా ఉంటుంది. అమాయకురాలు, తల్లిచాటు బిడ్డ. ఇంటర్ వరకు గవర్నమెంట్ కాలేజీలో చదువుకుంది. ఆపై చదవాలంటే పక్కూరికి వెళ్ళాలని చదువు మానేసింది. ఈ మధ్య ఒక ఎన్జిఓ సంస్థ టైలరింగ్ నేర్పించడానికి ముందుకు రావటంతో ఫ్రీగానే అవటంతో జాయిన్ అయింది. ఇప్పుడు ఆమెకే పెళ్లి చేయటానికి సంబంధం మాట్లాడుతున్నారు. కూతురు ఇంటికి వచ్చాక విషయం చెప్పింది స్వర్ణ. అప్పుడే నాకు పెళ్ళేంటమ్మా భయంగా అడిగింది అభిరామి. నీ వయసులో నాకు మీ ఇద్దరూ పుట్టేశారు అభి. నీ తర్వాత చెల్లి కూడా ఉంది కదా. నీ పెళ్ళి ఆ తర్వాత పురుళ్ళు అయ్యేసరికి అది పెళ్ళికి వచ్చేస్తుంది కదా. పైగా మంచి సంబంధం అట. అబ్బాయి మంచి ఉద్యోగం చేస్తున్నాడట. మీ నాన్న అన్ని రకాలుగా ఆలోచించే నిర్ణయించారు. ఇంక భయం ఎందుకు? భర్తని తక్కువ చేయకుండా నీకు ఏది మంచిదో అదే చేస్తాడు మీ నాన్న అని మాటలతోనే చెప్పింది. తనకు అప్పుడే పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. తండ్రి ఆరోగ్య పరిస్థితి అర్థం చేసుకుని తనకు ఇష్టమైన చదువు ఆపేసింది. తండ్రి మీద భారం వెయ్యలేక ఇప్పుడు మిషన్ నేర్చుకుని కూడా ఎంతో కొంత సంపాదించి కనీసం తన చెల్లిని అయినా చదివించాలి అనుకుంది. కానీ ఇప్పుడు సడన్గా పెళ్లి అనేసరికి ఏం చేయాలో పాలుపోలేదు. కానీ తల్లిదండ్రుల నిర్ణయం కాదని ఎదురు చెప్పే అలవాటు లేని అభిరామి నోరు విప్పలేదు. తన ఆలోచనలు తన మనసులోనే ఆగిపోయాయి. కూతురు మౌనంగా ఉండటంతో వాళ్ళ నిర్ణయాన్ని కాదని అనదు అన్న నమ్మకంతో, మొన్న నా చీర మీదకు సరదాగా జాకెట్ కుట్టుకున్నావుగా, ఆ చీర కట్టుకుందువు, దాన్ని చక్కగా మడతపెట్టి పొరపు కింద పెట్టు అని కూతురికి పని పురమాయించి వంటగదిలోకి వెళ్ళింది. అభిరామికి భయంగా ఉంది. తన తోటి వాళ్ళు అందరూ చదువుకుంటున్నారు. కానీ తనకి పెళ్ళంటే ఎందుకు భయంగా ఉంది. ముఖ్యంగా తల్లి తండ్రిని తన చెల్లిని వదిలేసి వెళ్ళాలి అన్నదే ఆమె భయం. పెళ్లి తర్వాత ఆడపిల్ల అత్తారింటికి వెళ్తుంది. తనకేమీ తెలియదు, వంట కూడా రాదు. మొన్నటి వరకు చదువుకోవటమే సరిపోయింది. ఇప్పుడిప్పుడే తల్లి పనులు నేర్పిస్తుంది. ఇప్పుడు తన అత్తారింట్లో అడుగు పెడితే అక్కడ ఎలా ఉంటుందో ఏంటో అన్న భయం మొదలైంది. కూతురు మొహంలో దిగులు భయంగా కనిపించింది స్వర్ణకు. చూడు అభిరామి, పెళ్ళంటే అందరు ఆడపిల్లలకి భయం ఉంటుంది. కానీ మనం మంచిగా ఉంటే ఎక్కడైనా నెగ్గుకు రాగలం. అత్తగారు ఒక మాట అంటే ఏడ్చి రాగాలు తీయటం కానీ భర్తకు చెప్పటం కానీ చేయకూడదు. నా తల్లి లాంటిదే కదా, నన్ను ఒక మాట అంటే తప్పేంటి అని సర్ది చెప్పుకో. మీ తోడికోడలతో నీకు అక్క ఉంటే ఎలా ఉంటావో అలానే ఉండు. నువ్వు జీవితాంతం ఉండే ఆ కుటుంబం నీ కుటుంబం. ఇప్పుడు నేను కానీ నాన్న కానీ ఒక మాట అంటే నువ్వు బాధపడతావా? లేదు కదా. అలానే నీ అత్తారిల్లు కూడా. నువ్వు ఒక్కదానివే ఉండవు అక్కడ. ఉమ్మడి కుటుంబం. నీకు ఏం తెలియకపోయినా మీ అత్తగారిని తోడుకోడలని అడుగు, వాళ్ళే చెప్తారు. నీ భర్తని అర్థం చేసుకో. పెద్ద ఉద్యోగం అట నాన్న చెప్పారు. నీ మీద కోపం చూపించినా అరిచి రాద్ధాంతం చేయకు. సర్దుకుపోతే ఎక్కడైనా సంతోషంగా ఉండొచ్చు. నీ గురించి నాకు తెలుసు అభి. నువ్వు ఒక్క మాట కూడా బయటకు చెప్పవు. అన్నీ నీ మనసులోనే దాచుకుంటావు. ఒక్కదానివే ఉంటే నెగ్గుకురాగలవో లేదో అన్న భయంతోనే మీ నాన్న ఈ సంబంధం ఒప్పుకున్నారు.
మాకు నీ సంతోషమే కదా కావాల్సింది. నువ్వు అస్సలు దిగులు పడకు. మీ అత్తింటి వాళ్ళు చాలా మంచివాళ్ళట, నిన్ను బాగా చూసుకుంటారు. భోజనం చేస్తున్నంతసేపు స్వర్ణ చెప్తూనే ఉంది. తిన్నాక కూడా కూర్చోనివ్వలేదు అభిని. ఇల్లంతా సర్దాలి. ఆమె కూడా పని చేస్తూనే కూతురితో పని చేయించింది. మూడు గదుల ముచ్చటైన ఇల్లు. ఎక్కడి వస్తువులు అక్కడ పొందికగా అమర్చి ఉన్నాయి. అంతా నీటుగానే ఉన్నా మరోసారి దుమ్ము దులిపి తుడిచిపెట్టించింది. ఆ సాయంత్రం స్కూల్ నుండి వచ్చిన రామలక్ష్మి ఇల్లంతా నీట్గా ఉండడం చూసి, అమ్మా ఏదైనా పండగ వస్తుందా అని హుషారుగా అడిగింది తల్లిని. పండగ కాదు, మీ అక్కకి పెళ్లి చూపులు అని చెప్పింది స్వర్ణ నవ్వుతూ. అక్కకి పెళ్లి చూపులా? అప్పుడే అక్కకి పెళ్ళేంటమ్మా ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడే ఏంటే, ఎప్పుడైనా చేసుకోవాల్సిందే కదా. నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలియదు. వెళ్ళి స్నానం చేసిరా, ఏదైనా తినేసి చదువుకోవటం మొదలుపెట్టు అని అరిచింది స్వర్ణ. తల్లి మాటలు పట్టించుకోకుండా అక్క అంటూ వెనక గదిలోకి వెళ్ళింది. కింద కూర్చుని తను నేర్చుకున్న కటింగ్ని ప్రాక్టీస్ చేస్తుంది అభి. అక్క, అమ్మ చెప్పింది నిజమేనా అని అడిగింది అభి పక్కన కూర్చుని. తల నిలువుగా ఊపింది. నీకు ఇష్టమేనా అని అడిగింది. అమ్మ చెప్పింది కదా లక్కీ అంది కింద పరిచిన వాటిని సర్దుతూ. అయితే బావ పేరేంటి? నువ్వు బావ ఫోటో చూసావా? అక్కకి కూడా పెళ్లి చేసుకోవటం ఇష్టమే అనుకుని హుషారుగా అడిగింది. పేరు ఫోటో అనుకుంటూ ఆలోచించుకుని, ఏమో లక్కీ, అమ్మ నాకు చెప్పలేదు. వాళ్ళది జాయింట్ ఫ్యామిలీ అని మాత్రమే చెప్పింది. అదేంటక్కా నువ్వు అడగలేదా? ఉండు నేను అడిగొస్తాను అని హుషారుగా లేచి తల్లి దగ్గరకు వెళ్ళింది అడగటానికి. ముందు స్నానం చెయ్యి లక్కీ, అంటే అమ్మ కోప్పడుతుంది. ఫ్రెష్ అయ్యి వచ్చాక అడగొచ్చు అని చెల్లిని స్నానానికి తరిమింది. కానీ అభి ఆలోచన మాత్రం లక్కీ అడిగిన ప్రశ్న చుట్టూ తిరుగుతుంది. పెళ్లి కొడుకు ఫోటో కానీ పేరు కానీ ఏమీ తెలియదు తనకి.
సరికొత్తగా రాబోతున్న మన ఉమ్మడి కుటుంబం సీరియల్ని అభిమానించి ఆదరిస్తారని కోరుకుంటూ, మన వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. Thank you.